ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు కపెర్నహూమునకు నైరుతి దిక్కునకు పన్నెండు మైళ్ళ దూరంలో ఉన్న నాయీను అనే ఒక చిన్న ఊరి గవిని సమీపించినప్పుడు యేసు ప్రభువారికి ఒక విచారకరమైన పరిస్థితి ఎదురైంది. అదేమిటంటే, ఆ ఊరిలో ఒక విధవరాలు ఉండేది. ఆ విధవరాలికి ఒకే ఒక కుమారుడు. అయితే ఆ కుమారుడు కూడా ఇప్పుడు మరణించాడు. ఆమె ఒంటరైపోయింది. ఆ తల్లి దుఃఖము వర్ణించలేనిది. చనిపోయిన కుమారుని మృతదేహమును పాతి పెట్టుటకు పాడి మీద పెట్టి మోసుకొని తీసుకొని వెలుచుండగా ఆ తల్లి బహుగా ఏడ్చుచు వారి వెంట వెలుచు ఉందని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. అయితే ఆ ఊరి ప్రజలు ఆ పాడి వెంట వచ్చిచూ ఉన్నారు, కానీ ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి, ఎవరు ఆ తల్లి దుఃఖాన్ని తీసుకోలేని పరిస్థితి, ఎవరు ఆ తల్లిని ఓదార్చలేని పరిస్థితి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే మార్గం గుండా ఆ ఊరిలోనికి ప్రవేశిస్తున్న యేసు ప్రభువారు ఆమెను చూచి ఆమె మీద కనికరపడి ఏడవద్దు అని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి ఆ పాడెను ముట్టగా ఆ పాడెను మోచిన వారు ఆగిరి అని మనం చూస్తూ ఉంటాం. అప్పుడు యేసు ప్రభువారు, చిన్నవాడ లెమ్మని నీతో చెప్పుచున్నానని అనగా అతడు లేచి కూర్చొని మాట్లాడసాగెను అని మనం చూస్తూ ఉంటాం. అప్పుడు యేసు ప్రభువారు ఆ కుమారుణ్ణి ఆ తల్లికి అప్పగించినట్లు మనం చూస్తూ ఉంటాం. ఈ రీతిగా యేసు ప్రభువారు చనిపోయిన కుమారుని బ్రతికించి ఆ తల్లి దుఃఖమును దూరపరిచి సంతోషమును కలుగు చేస్తున్న గొప్ప దేవునిగా మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సందర్భం మనకు తెలియజేసే ఆత్మీయ సత్యాలు ఏమై ఉన్నాయంటే, మొట్టమొదటిగా యేసు ప్రభువారు కనికరపడే దేవుడు. ఆయన కనికరపడి రోగులను స్వస్థపరచనని, ఆయన కనికరపడి ఆకలి కొనిన వారికి ఆహారం పెట్టెనని, అదేవిధంగా ఆయన మనపై కనికరపడి మన స్థానంలో ఆయన బలి అయి మనకు రక్షణ కలుగు చేస్తాడు. గనుక యేసు ప్రభు తన ప్రజలపై కనికరపడి సమస్త కార్యములను చేయగల గొప్ప దేవుడై ఉన్నాడు. రెండవదిగా ఆ తల్లి జీవితంలో వేదన, దుఃఖము, కన్నీళ్లు ఆవరించాయి. అయితే యేసు ప్రభువారు చిన్నవాడా లెమ్మని అనే ఒక మాట ద్వారా యేసు ప్రభువారు ఆ తల్లి జీవితంలో ఉన్న దుఃఖమును దూరపరిచినట్లు మనం చూస్తూ ఉంటాం. దేవుని వాక్యంలో మనం చూస్తే ఆయన దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోయేటట్లు చేసే దేవుడని యెషయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం పదో వచనంలో మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చే దేవుడని, విచారమును కొట్టివేసి ఆనందము కలుగుజేయ దేవుడని యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదమూడో వచనంలో మనం చూడగలం. మూడవదిగా చనిపోయిన వాడిని బ్రతికించడం మనుషులకు అసాధ్యం, కానీ యేసు ప్రభు చనిపోయిన వాడిని తిరిగి బ్రతికించాడు. ఎందుకంటే ఆయన జీవము గల దేవుడు, ఆయనకు సమస్తము సాధ్యమే అని దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. నాలుగవదిగా యేసు ప్రభు వారు అక్కడికి రాకముందు వరకు మరణకరమైన పరిస్థితి, దుఃఖము, వేదన. కానీ యేసు ప్రభు వారు అక్కడికి వచ్చిన తర్వాత సంతోషము, సమృద్ధి జీవం కలిగినట్లు మనం చూస్తూ ఉంటాం. కనుక యేసు ప్రభువుని ఎవరైతే వారి జీవితాల్లో దేవునిగా కలిగి ఉంటారో వారు ధన్యులు. ఆమేన్.